సెప్టెంబర్లో రికవర్ అయిన స్టోలెన్ ప్రాపర్టీ రిఫండ్ మేళా ఈరోజు. సో ఈ సందర్భంగా ఒక విషయం మీ అందరికీ తెలియజేయాలి. మన వైజాగ్ నగరంలో మొట్టమొదటిగా ఒక కొత్త సిస్టమ్ అమలు చేయబోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేశాము. ఇంతవరకు ఏం జరిగిందంటే, అనుకోండి ఒక దొంగతనం డిటెక్ట్ అయింది. డిటెక్ట్ అయిన తర్వాత మేము కోర్టు దగ్గరికి వెళ్ళి పిటిషన్ పెడతాము, ఆ స్టోలెన్ ప్రాపర్టీ ఓనర్కి రిటర్న్ ఇప్పించడానికి పర్మిషన్ ఇవ్వండి. అయితే కోర్టు ఎప్పుడు పర్మిషన్ ఇస్తారు, అప్పటి వరకు వెయిట్ చేయాలి. తర్వాత కోర్టు షూరిటీ అడుగుతారు, సరే మీ సొమ్ము మీకు రిటర్న్ ఇస్తాము, ఇది ఒక కోటి రూపాయల విలువైన జ్యువెలరీ అనుకోండి, మీరు యాభై లక్షలు కడితేనే అది మీకు రిటర్న్ ఇస్తాము. చాలామంది కట్టలేకపోతారు, అప్పుడు ఆ ప్రాపర్టీ కూడా మనం ఇవ్వలేకపోయాము. సో ఇప్పుడు కొత్త సిస్టమ్ స్టార్ట్ చేసాము. నూట ఆరు వన్ not six B N S S ప్రకారం ప్రతి కేసులో స్టోలెన్ ప్రాపర్టీ రికవర్ అయిన వెంటనే కోర్టుకి కోర్టు నుండి పర్మిషన్ తీసుకోవడం లేదు, జస్ట్ కోర్టుకి ఇంటిమేట్ చేస్తున్నాం, ఇన్ఫామ్ చేస్తున్నాం అంతే. ఇన్ఫామ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ కేసులో ప్రాపర్టీ రికవర్ అయిన వెంటనే రిటర్న్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మాధవ్ స్వామి కేస్ నిన్న మీకు చూపెట్టాము, ఈరోజే రిటర్న్ ఇస్తున్నాం. ఈ కొత్త చట్టం కొత్త సిస్టమ్ ప్రకారం స్టార్ట్ చేస్తున్నాం. దానివల్ల రెండు బెనిఫిట్స్ ఉంటాయి. నంబర్ వన్, అనుకోండి నా ఇంట్లో దొంగతనం జరిగింది, నా నాకు తెలుసు దొంగని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు, మొత్తం ప్రాపర్టీ రికవర్ చేశారు, కానీ లాస్ట్ ఇయర్ రికవర్ చేశారు, ఇప్పుడు వరకు నాకు రిటర్న్ ఇవ్వలేదు. నేను ప్రతిరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాము, నాకు ఇవ్వండి ఇవ్వండి, పోలీసు వాళ్ళు చెప్తారు కోర్టు నుండి పర్మిషన్ రాలేదు. తర్వాత కోర్టు ఆర్డర్ ఇస్తారు, తర్వాత పోలీసు వాళ్ళు చెప్తారు షూరిటీ మీరు కట్టలేదు అందుకే రిటర్న్ చేయ చేయలేకపోతున్నాం. ఇప్పుడు నుండి ఆ ప్రాబ్లం రాదు, నంబర్ వన్. నంబర్ టూ, ఆ అంత టైము ఆ జ్యువెలరీ, వెండి, బంగారము, వజ్రము, క్యాషు అంతా స్టేషన్లో పెట్టాల్సి వస్తుంది. ఆ స్టేషన్ నుండి అప్పుడప్పుడు మాయమైపోతుంది. అప్పుడు ఎవరు దొంగతనం చేశారు స్టేషన్ నుండి, అది ఎంక్వైరీ పెట్టండి, అందరినీ సస్పెండ్ చేయండి, అందరి మీద డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది. ఇవన్నీ పెద్ద పేపర్లో మీకు మంచి ఐటెం వస్తుంది రాయడానికి, పోలీసే దొంగ అని. సో ఈ అన్నీ జరగదు ఇప్పుడు నుండి, ఎందుకంటే వెంటనే వెను వెంటనే మేము రిటర్న్ చేస్తున్నాం. బాధితులు కూడా ఇమీడియట్గా హ్యాపీ ఫీల్ అవుతారండి, పోలీస్ కూడా ఇమీడియట్గా హ్యాపీ ఫీల్ అవుతారు, పాత్రికలు కూడా ఇమీడియట్గా హ్యాపీ ఫీల్ అవుతారండి. సో మా ఇది అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. మేము వైజాగ్ నగరంలో ఫస్ట్ టైం మొదలు పెడుతున్నాం. అదే ఆ సిస్టమ్ ఫాలో చేసుకొని ఈరో ఈసారి ఎయిటీ సిక్స్ ల్యాక్స్ ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు ఎయిట్ ఫిఫ్టీ ఎనిమిది వందల యాభై రూపాయల విలువైన వస్తువులు రిటర్న్ చేస్తున్నాం. దీనికి యాక్చువల్ మార్కెట్ కాస్ట్ వచ్చేసి ఒక కోటి నలభై లక్ష నలభై ఆరు లక్షలు నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు. సో అది చూస్తే మీ అందరికీ ఇది ఇవ్వడం జరిగింది. గోల్డ్ వచ్చేసి one point two K G, one K G two hundred four point zero six gram. Silver వెండి వచ్చేసి almost one K G nine forty three point four three gram. Cash ఒక లక్ష యాభై నాలుగు వేలు ఎనిమిది వందల నలభై, మోటార్ సైకిల్ ఇరవై ఐదు, ఒక ఆటో, ఒక కార్, మొబైల్ ఫోన్ రెండు వందల ఎనభై ఏడు. ఈ ఈ రెండు వందల ఇంతవరకు మొబైల్ ఫోన్ మనం రికవర్ చేసాము మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. సో లాస్ట్ మంత్లో మనం రికవర్ చేసిన మొబైల్ ఫోన్ విలువ వచ్చేసి నలభై లక్షల ఎనభై వేలు. ఇంతవరకు రికవర్ చేసిన మొబైల్ విలువ వచ్చేసి ఐదు కోట్ల ఇరవై ఒక లక్షలు. సో టోటల్ చాలా సెవెంటీ వన్ అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది లాస్ట్ మంత్ చూస్తే ఆగస్ట్లో అరవై వేలు అరవై లక్షలు అరవై రెండు వేలు వంద రూపాయలు వర్త్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.
ఎస్, అరవై లక్షలు. ఈసారి eighty six eighty six lakhs.
ఈసారి చూస్తే ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు. అంటే ప్రతి మంత్ చూస్తే మన క్రైమ్ డిపార్ట్మెంట్ ఇంకా లాస్ట్ టైం కంటే కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. నేను మా క్రైమ్ డిపార్ట్మెంట్కి ఒలింపిక్స్ మోటో చెప్పాము, Citius Altius Fortius, higher faster stronger. అంటే మన కాంపిటీటర్ మనమే.
Yes,
మనం లాస్ట్ టైం ఎంత రికవర్ చేసాము, ఈ నెక్స్ట్ మంత్ ఇంకా ఎక్కువ రికవర్ చేయాలి. ఆ విధంగా వాళ్ళు చెప్తున్నారు చేస్తున్నారండి. మేము క్రైమ్ డీసీపీ గారికి, క్రైమ్ ఏసీపీ ఏడీసీపీ గారికి, crime all A C P and inspectors and all సిబ్బంది అప్ టు హోమ్ గార్డ్స్ వరకు అందరికీ అభినందిస్తున్నాం. వాళ్ళు చాలా మంచి పని చేశారండి. మన వైజాగ్ సిటీ పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొచ్చారని నేను అభినందిస్తున్నాం. వాళ్ళందరికీ రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు ఎవరెవరు మంచి పని చేశారండి అందరినీ సభముఖంగా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా చాలా కేసులు చాకచక్యంగా కొన్ని గంటల్లో వాళ్ళు పట్టుకున్నారు, అది కూడా మీ నాలెడ్జ్కి వచ్చింది. సో ఇలాగే పోలీస్ వాళ్ళు ఫ్యూచర్లో కూడా పనిచేస్తారని నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
thank you sir.